ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం రాత్రి 9:10 తర్వాత ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. ఎటువంటి సంఘటన జరగబోతోంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం Tula rasi వ్యక్తులకి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగా బాధించినా సరే వీరు ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో ఈ Tula rasi వ్యక్తులు నమ్మకం లేని వ్యక్తులతో ఆర్థికపరమైన లావాదేవీలు జరిపి నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఆర్థికపరమైన లావాదేవీలు జరపాలి అనుకున్నా, ఏవైనా ఆర్థికపరమైనటువంటి ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా, భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలి అనుకున్నా నమ్మకం లేని వ్యక్తుల జోలికి అస్సలు వెళ్లకూడదు. ఒకవేళ వెళ్లారంటే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నిజాయితీ లేని వ్యక్తులతో అస్సలు సహవాసం చేయకండి. ఒకవేళ మీరు అటువంటి వ్యక్తులతో సహవాసం చేశారంటే మీ యొక్క జీవితంలో కూడా అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ముఖ్యంగా కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, మేము నిజాయితీగా ఉంటే సరిపోతుంది, మా పక్కన ఉన్న వ్యక్తులు, మా స్నేహితులు నిజాయితీగా లేకపోతే మాకేం సంబంధం అని అనుకుంటూ ఉంటారు. కానీ మీరు నిజాయితీ లేని వ్యక్తులతో సహవాసం చేశారంటే ఖచ్చితంగా వారి యొక్క మనస్తత్వం మీకు కూడా అలవాటు పడే అవకాశాలు ఉంటాయి. ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఇతరులను చూసి కుళ్ళుకునే స్వభావం, ఇతరుల కీడును కోరుకునే స్వభావం ఏ వ్యక్తులకైతే ఉంటుందో వారిని కూడా ఖచ్చితంగా మీరు దూరం పెట్టండి. అటువంటి లక్షణాలు మీలో మచ్చుకైనా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఇతరులను చూసి కుళ్ళుకునే స్వభావం మనకు ఉన్నట్లయితే మనం ఎప్పుడూ కూడా పైకి ఎదగలేకపోతాం. ఎప్పుడూ ఒకరిని చూసి ఏడవటం తప్ప ఇంకొక పని ఉండదు. కాబట్టి ఇటువంటి లక్షణాలు కనుక మీలో ఉన్నట్లయితే మార్చుకోవలసిన అవసరమైతే ఉంటుంది. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో భారమైన కుటుంబ బాధ్యతలైతే ఉంటాయి. అయితే ఒక బాధ్యతను నెరవేర్చుకునే లోపే మరొక బాధ్యత కూడా వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ముఖ్యంగా విషయంలోకి వస్తే 2025వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కనుక ఈ యొక్క తులారాశి వ్యక్తులకి చూస్తే రాత్రి 9:10 తర్వాత ఒక పెద్ద సంఘటన అయితే జరుగుతుంది. ఆ సంఘటన మీకు ప్రతికూలంగా ఉండే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఫోన్లో కావచ్చు, లేకపోతే బయట కావచ్చు, ఒక వ్యక్తితో పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు రోడ్డుపై వెళ్తున్నప్పుడు మీకు ప్రయాణికులతో ఎవరితో అయినా పెద్ద గొడవ జరగవచ్చు, లేదా కొంతమంది పురుషులకి పోలీసులతో వాగ్వాదం జరగవచ్చు, లేదా స్త్రీలకి ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో ఏదైనా టాపిక్ వల్ల గొడవ జరగవచ్చు. ఈ విధంగా ఏదో ఒక టాపిక్ వల్ల పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. సమస్య తీవ్రత పెంచుకోకుండా దాన్ని తగ్గించుకోవటం అనేది ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి సమస్య తీవ్రతను నియంత్రించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వారు కావాలని మీతో గొడవ పెట్టుకుంటున్నట్లయితే కనుక మీరు ఆలోచించి మాట్లాడండి. వారు దురుసుగా మాట్లాడుతున్నారు కదా అని మీరు కూడా అదే విధంగా మాట్లాడితే మీరు కూడా తప్పు చేసిన కిందికే లెక్కించబడతారు. కాబట్టి మీరు ఒకవేళ వారు దురుసుగా మాట్లాడుతున్నట్లయితే కనుక పోలీస్ కంప్లైంట్ ఇవ్వటానికి ముందుకు వెళ్ళండి. అంతే తప్పితే వారిపై చేయి చేసుకోవటం, నోరు పారేసుకోవటం మాత్రం మంచిది కాదు. ఇది మీకు పెద్ద కష్టాన్ని, సమస్యను తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయి. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే బంధువులతో విభేదాల కారణంగా చాలా కాలంగా దూరంగా ఉంటున్నారో మీ యొక్క బంధువులు అనుకోకుండా మీకు కాల్ చేయటం కానీ మీ ఇంటికి రావటం కానీ జరుగుతుంది. వారి ఇంట్లో ఏదైనా శుభకార్యానికి మిమ్మల్ని ఆహ్వానించడానికి మీ ఇంటికి వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఇది మీకు ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. అయితే తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా స్నేహితులను కలుసుకోవాలి అనుకుంటున్నారు కానీ వారిని కలుసుకోవటానికి పరిస్థితులు అనుకూలించటం లేదు, సమయం కుదరటం లేదు, అటువంటి వ్యక్తులకి అనుకోకుండా మీరు ఏ వ్యక్తినైతే కలుసుకోవాలి అనుకుంటున్నారో వారు మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. ఈ రోజు కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా సమయాన్ని అయితే మీరు గడపబోతున్నారు. కుటుంబ సభ్యులతో మీరు ఆర్థికపరమైన విషయాల గురించి చర్చిస్తారు. అలాగే ఎవరైతే ఈ యొక్క తులారాశి వ్యక్తులు మీ యొక్క సంతానం యొక్క కెరియర్ కోసం మీరు చాలా కాలంగా నిరాశలో ఉన్నారో మీ యొక్క సంతానం కెరియర్లో ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి అంశం. వారి యొక్క పై చదువుల నిమిత్తం కానీ వారి యొక్క ఉద్యోగం నిమిత్తం కానీ మీరు ఎదురు చూస్తున్నట్లయితే, బాధపడుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు చాలా కాలంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే, అంటే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈరోజు కాస్త ఉపశమనం లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. ఆ అవకాశం అన్ని విధాలుగా మీకు నచ్చటం కూడా జరుగుతుంది. వ్యాపారస్తులకి వ్యాపారంలో మెలకువలు నేర్చుకునే ఒక అవకాశం అయితే వస్తుంది. వినియోగదారుల నుండి మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి మీకు ప్రశంసలైతే దక్కబోతున్నాయి. వారు చాలా పాజిటివ్గా మాట్లాడతారు. అది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశం అనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు చాలా కాలంగా దాన ధర్మాలు చేయాలి అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించి మీరు క్లారిటీగా లేరు. అటువంటి వ్యక్తులు ఈరోజు దానికి సంబంధించి నిర్ణయం తీసుకుంటారు. అంటే ఏదైనా అనాథాశ్రమానికి వెళ్లి అక్కడ పిల్లలకి దాన ధర్మాలు చేయాలి అని, అవసరమైనటువంటి వస్తువులు కొనిపించాలని, వారికి ఒక పూట కానీ రెండు పూటలు కానీ భోజనం తినిపించాలని, ఈ విధంగా ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా ఆర్థికపరమైన సమస్యను ఎదుర్కొంటున్నారో ఈరోజు దానికి సంబంధించి మీరు పరిష్కారాన్ని అయితే అన్వేషించబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు ఒక సమస్యలో చిక్కుకునే ప్రమాదం ఉంది, జాగ్రత్త పడండి. అంటే ఒకరికి సహాయం చేయటం మంచిదే అయినప్పటికీ ఆ సహాయం మీకు కానీ మీ కుటుంబ సభ్యులకి కానీ హాని చేయకూడదు అనే విషయాన్ని గమనించి మీరు అడుగు ముందుకు వేయటం చాలా ఉత్తమం. అలాగే తులారాశివారు పోలీసులతో వాగ్వాదానికి దిగే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం మీకు అత్యంత ప్రమాదకరం. అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించడం ద్వారా ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా ఊహించని కొన్ని పరిణామాలు మీ యొక్క జీవితంలో ఉంటాయి. కొన్ని అనుకూల ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాత్రి 9:10 తర్వాత ఒక వ్యక్తితో చాలా పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.